Hello guys, welcome back to our channel. ఈరోజు మన ఛానల్లో ఎప్పటికీ బోరు కొట్టని ఒక మంచి రెసిపీని ఈరోజు మీకు చూపించబోతున్నాను. అదే జున్ను అండి. మనకి మార్కెట్లో చాలానే జున్ను పౌడర్లు అవైలబుల్గా ఉన్నాయి నవడేస్లో. కాకపోతే మన ఇంట్లో చేసుకున్న జున్నులు అస్సలు ఉండవు. దానికి దీనికి టేస్ట్ అనేది చాలా డిఫరెంట్గా ఉంటుంది కదా. అందుకే నేను ఈరోజు ఏ కెమికల్స్ అలాగే ఎటువంటి పౌడర్స్ వాడకుండా చాలా సింపుల్గా చాలా చాలా ఈజీగా అందరూ చేసేటట్టుగా, అది అది కూడా చాలా త్వరగా అయిపోయేటట్టుగా ఈరోజు ఈ junnu రెసిపీని ఇంట్లో ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపించబోతున్నాను. ఈ వీడియో స్టార్ట్ చేసే ముందు ఇంకా ఎవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. చూస్తున్నారు కదా జున్ను అసలు ఎంత బాగా వచ్చిందో, టెక్స్చర్ మీరే చూసి చెప్పండి ఎంత బాగా వచ్చిందనేది. దీన్నే cottage cheese అని కూడా అంటారండి ఇంగ్లీష్లో. ఇది ఎప్పటికీ బోరు కొట్టని స్వీట్ రెసిపీ అండి. దీనికోసం నేను ఇక్కడ వన్ లీటర్ జున్ను పాలను తీసుకున్నాను. అసలు ముందు ఇవి ఎన్ని రోజులు అంటే గేదె ఈనిన తర్వాత రెండో రోజు, మూడో రోజు, ఒకటో రోజు అలా ఉంటాయి కదా, అది ఎన్నో రోజు తెలుసుకోవడానికి నేను కొంచెం అంటే కొంచెం పాలని ముందు ఒక గిన్నెలో యాడ్ చేసుకున్నాను. అంటే దాంట్లో వాటర్ కంటెంట్ ఎంత ఉందో చూసుకోవడానికి మాత్రమే. ఇలా వాటర్ కంటెంట్ తక్కువ ఉండి జున్ను కనుక గట్టిగా వచ్చిందంటే దీంట్లో మనం ఇంకొంచెం నార్మల్ మిల్క్ ఉంటాయి కదా, వాటిని యాడ్ చేసుకొని ఈ జున్నుని ప్రిపేర్ చేసుకోవచ్చు. దీంట్లో కొంచెం వాటర్ కంటెంట్ ఎక్కువ వచ్చింది కాబట్టి నేను ఇంకా దీంట్లో నార్మల్ మిల్క్ని యాడ్ చేయకుండా సేమ్ ఆ వన్ లీటర్ జున్ను పాలని ఒక గిన్నెలోకి యాడ్ చేసేస్తున్నాను. చూసారా, ఇది పావు గ్లాస్ అండి, అంటే టూ ఫిఫ్టీ ఎంఎల్ ఉంటుంది. దీంతో నాకు ఫోర్ గ్లాసెస్ వచ్చాయి. ఫోర్ గ్లాసెస్ అంటే వన్ లీటర్ వరకు ఈ పాలు ఉన్నాయి. ఇప్పుడు దీన్ని ఏదైనా స్టీల్లో బాక్స్లో కానీ, లేదంటే ఒక డబ్బాలో కానీ, లేదంటే ఏదో ఒక గిన్నెలో కానీ వేసేసుకొని ఇక్కడ నేను ఒక్క లీటర్ పాలకి పావు కేజీ టూ ఫిఫ్టీ గ్రామ్స్ బెల్లాన్ని తీసుకుంటున్నాను. దీన్ని ఇట్లా మెత్తగా తురుముకొని పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు పక్కన పెట్టేసుకున్న ఈ బెల్లాన్ని మనం ముందుగా తీసి పెట్టుకున్నాం కదా జున్ను పాలు, వాటిలో యాడ్ చేసేసుకొని గడ్డలు అనేవి లేకుండా చేత్తో బాగా నలుపుకోవాలి. లేదంటే ఏదైనా గరిటతో అలా నలుపుతూ ఉన్న కాసేపటికి బెల్లం అంతా కరిగిపోతుంది. కానీ బెల్లం అంతా కరిగిపోయేంత వరకు కలుపుకోవాలన్నమాట. అలాగే దీంట్లోకి ఒక నాలుగు ఐదు ఇలాచి ఫ్లేవర్ కోసం వేసుకుంటున్నాను. అలాగే కొంచెం ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వరకు మిరియాల పొడి అండి. ఇవి కొంచెం డైజెషన్కి హెల్ప్ అవుతుంది ఈ మిరియాల పొడి వేసుకోవడం వల్ల. చెప్పాను కదా, ఇవన్నీ యాడ్ చేసేసుకున్న తర్వాత ఈ గడ్డలన్నీ బాగా కరిగిపోయేంత వరకు చేత్తో అయినా సరే, ఏదైనా గరిటతో అయినా సరే, లేదా విస్కర్తో అయినా సరే ఈ గడ్డలన్నీ బాగా పూర్తిగా కరిగిపోయి మిల్క్లో బాగా కలిసిపోయేంత వరకు కలుపుకోవాలి. ఇలా కలిపేసుకున్న పాల మీద ఒక గిన్నె బా బాక్స్ అయితే మూత పెట్టేసుకోండి, లేదంటే ఒక గిన్నెలో పెట్టుకుంటున్నట్టయితే నార్మల్గా ఏదైనా ప్లేట్ పెట్టేసుకోండి. పెట్టేసుకున్న తర్వాత ఒక గ్లాస్ వాటర్ని ఇట్లా ప్రెషర్ కుక్కర్లోకి యాడ్ చేసుకోండి. మీరు నార్మల్గా ఇడ్లీ కుక్కర్లో అయినా చేసుకోవచ్చు, ఒక స్టాండ్ పెట్టేసుకుని స్టాండ్లో అయినా చేసుకోవచ్చు. కానీ ఇలా టైం కొంచెం ఎక్కువ తీసుకుంటుంది కాబట్టి నేను ఇలా విజిల్ కుక్కర్లో పెడుతున్నాను. ఇలా అయితే త్వరగా అయిపోతుంది. అందుకని దీన్ని తర్వాత ఒక సెవెన్ టు ఎయిట్ విజిల్స్ వస్తే సరిపోతుంది. విజిల్స్ అన్నీ అయిపోయి ప్రెషర్ అంతా పోయిన తర్వాత ఇలా బాక్స్ని పక్కకు తీసేసుకుంటున్నాను. చూడండి మన జున్ను ఎంత బాగా ఉడికిందో. ఈ స్టేజ్లో ఒకసారి ఏదైనా స్పూన్ కానీ చాక్ కానీ పెట్టి ఉడికిందా లేదా చెక్ చేసుకోండి. చెక్ చేసుకున్న తర్వాత దీన్ని పూర్తిగా చల్లారనివ్వాలి. పూర్తిగా చల్లారిపోయిన తర్వాత ఒక హాఫ్ అన్ అవర్ నుంచి వన్ అవర్ టూ అవర్స్ అయినా పెట్టుకోవచ్చు. ఫ్రిడ్జ్లో పెట్టేసుకోండి, చాలా బాగుంటుంది. ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే కొంచెం గట్టి పడుతుంది, అలాగే టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఒక వన్ అవర్ టూ అవర్స్ తర్వాత ఇట్లా బయటికి తీసేసుకొని ఫ్రిడ్జ్లో నుంచి సైడ్స్ని ఒక చాక్ తోటి స్క్రేప్ చేసేసేయండి. బాగా విడిపోయి బయటకు వస్తుంది అనమాట బాక్స్ నుంచి ఇలా చేయడం వల్ల. చూడండి మన junnu రెసిపీ ఎంత సింపుల్గా అసలు ఎంత ఈజీగా అయిపోయిందో కదా. పిల్లలు కూడా చేసేయగలరు, ఇంత ఈజీగా చెప్పాను కదా. చాలా టేస్ట్గా కూడా ఉంటుంది, చాలా ఈజీగా కూడా చేసేయచ్చు. చేసిన తర్వాత ఒకేసారి స్క్రాప్ చేసిన తర్వాత ఒకేసారి ఇలా ప్లేట్లోకి డౌన్ చేసేసుకోండి. చూడండి అసలు ఎంత బాగా వచ్చేసిందో రెసిపీ అయితే. ఇప్పుడు మన జున్ను అనేది రెడీ అయిపోయింది. చూడండి అసలు టెక్స్చర్ అయితే ఎంత బాగుందో. అసలు అలా చేత్తో పట్టుకుంటేనే విరిగిపోయి వచ్చేస్తుంది, నోట్లో వేసుకోవడం ఆలస్యం కరిగిపోతుందండి, అలా ఉంటుంది. నేను చెప్పింది మీకు నమ్మశక్యంగా లేకపోతే ఒకసారి ట్రై చేసి చూడండి ఎలా వచ్చిందనేది. అలాగే వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. ఇంకా ఎవరైనా కొత్తగా మన ఛానల్ని చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.